హనుమకొండలోని బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు కొలను సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తాళ్ల వీరేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముస్లింలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చి బీసీ రిజర్వేషన్లో చేర్చడం సరికాదన్నారు.
మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా కేవలం పన్నెండు శాతం ఉన్న ముస్లింలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి వాళ్ళని బీసీల రిజర్వేషన్లకు ఎట్లా తీసుకొస్తారని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తే, మీరు మమ్మల్ని ఈ మేమేదో భారతీయ జనతా పార్టీ ఆపుతుందని చెప్పి మీరేదో అభండాలు మా పైన మోపుతా ఉన్నారు కదా. వాస్తవంగా బీసీ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఏ మాత్రం చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈ తెలంగాణలో కర్ణాటకలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా వాస్తవంగా మీకు బీసీ రిజర్వేషన్ కాదు కదా, బీసీల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఇంత గొప్ప గొప్పగా మీరు మీరు చెప్పారు కదా మీ మేనిఫెస్టోలో ఇరవై వేల కోట్లు మీరు బీసీ కోసం బీసీల అభివృద్ధి కోసం ఇస్తానని చెప్పారు. మరి మీకు అది నైన్త్ షెడ్యూల్ ఏమైనా ఆపుతున్నదా? మీకు ఆ ఇరవై వేల కోట్లు ఏనికే మీకు నైన్త్ షెడ్యూల్ ఏమైనా ఆపుతున్నదా? బీసీల బీసీల కోసం స్పెషల్ ఫండ్ క్రియేట్ చేస్తా అని చెప్పిండ్రు, దానికోసం మీకు ఏమైనా నైన్త్ షెడ్యూల్ ఆపుతున్నదా? లేదంటే మీరు బీసీలకు మీరు ఎన్ని గణము నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం జరిగింది, అందులోకి వెళ్ళి ఎంతమందికి మీరు బీసీలకు ఇచ్చారు? ఒకసారి మీరు ఒకసారి వైట్ పేపర్ అని చూసినట్లయితే కేవలము ఒక ఇరవై ఇరవై శాతం కూడా మీరు బీసీలకు ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నారు. మరి మీరు బీసీ రిజర్వేషన్ గురించి చిత్తశుద్ధి గురించి మీరు మాట్లాడుతున్నారా? అసలు మనం సంఖ్యాపరంగా చూసినట్లయితే నలభై రెండు శాతం రిజర్వేషన్లలోకి వెళ్ళి పది శాతం రిజర్వేషన్ మీరు ఒకవేళ మైనా ముస్లిం మైనారిటీలకు ఇచ్చినట్లయితే దాని అర్థమైంది కేవలం ముప్పై రెండు శాతమే మీరు బీసీ రిజర్వేషన్ అంటున్నారు. ఆల్రెడీ ఇరవై ఏడు ముప్పై శాతం రిజర్వేషన్ గతంలోనే ఉంది. దానికి ఇప్పుడు మీరు పెంచింది ఎంతంటే రెండు శాతం. అంటే రెండు శాతం కోసం పెంచి మేము ఏదో మేము గొప్పగా మేము చేస్తున్నాం. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఆల్రెడీ ఒకసారి అన్యాయం జరిగింది. బీసీ రిజర్వేషన్లు మాకు ముప్పై రెండు శాతం ఉండ ముప్పై నాలుగు శాతం ఉండాల్సింది, దాన్ని ఇరవై నాలుగు శాతానికి తీసుకెళ్ళి పెట్టిండ్రు. అది ఎందుకు అంటే షెడ్యూల్ నైన్ ప్రకారంగా యాభై శాతం దాటలేము కాబట్టి మేము ఇరవై నాలుగు శాతమే చేస్తున్నాం అని చెప్పి కేసీఆర్ ప్రభుత్వంలో ఆల్రెడీ ఒకసారి అన్యాయం జరిగింది. ఇప్పుడు మీరు మళ్ళీ దాంట్లో మళ్ళీ మైనారిటీ రిజర్వేషన్ తీసుకొచ్చారు. అసలు ఎంత అన్యాయం అంటే రాజ్యాంగ పరంగా ఎక్కడ కూడా మతపరమైనటువంటి రిజర్వేషన్ ఇవ్వడానికి రాజ్యాంగం ఒప్పుకోదు. మీరు అందులో ఆల్రెడీ గతంలో అటు కర్ణాటక ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చారో అదే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి బిల్లుగా మనం మనం ఇప్పటికే సుప్రీంకోర్టులో కొట్లాడుతూ ఉన్నాం.